జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఆత్మజ్ఞానము చేతనే విషయవాసన సమూలంగా తొలగగలదని వచించుచున్నారు. భగవద్గీతా మకరందము రెండవ అధ్యాయము సాంఖ్యయోగము యాభై తొమ్మిదవ శ్లోకము. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జ్యం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. శబ్దాది విషయములను స్వీకరింపనట్టి జీవునకు ఆ విషయములు తొలగుచున్నవే కాని వాని గూర్చిన వాసన పోవుటలేదు. పరమాత్మను దర్శించినచో ఆ వాసనయు విషయములతో పాటు తొలగిపోవుచున్నది. ఈ శ్లోకము సాధకులకు అతి ముఖ్యమైనది. ఏలయనినా సాధకునకు సంబంధించిన ఒకానొక పరమ రహస్యమిందు తెలియజేయబడినది. అది ఏదియో కింత విచారించెదము. వాసనాక్షయ మనోనాశ తత్వజ్ఞానములను మూడు సాధనలు శాస్త్రములందు తెలుపబడినవి. ఈ మూడును ఏకకాలమందే సాధింపబడినవే తప్ప సాక్షాత్కారము కలగదనియు చెప్పబడినది. అందును వాసనాక్షయముచే తత్వజ్ఞానము, తత్వజ్ఞానముచే వాసనాక్షయము సిద్ధించుచుండును. వాసనాక్షయము తత్వదర్శనము చేకూరునని చెప్పబడగా తత్వదర్శనముచే ఆత్మావలోకనముచే వాసనాక్షయము సిద్ధించునని చెప్పబడినది. వాసనలు నశింపనిదే ఆత్మదర్శనము కాదు, ఆత్మను దర్శింపనిదే వాసనలు నశింపవు. కనుకనే ఇచట పరం దృష్ట్వా రసోపసి నివర్తతే, పరమాత్మను దర్శించిన పిమ్మటనే వాసన నివర్తించును అని తెలుపబడినది. వాసనాక్షయ తత్వజ్ఞానము లేక ఆత్మదర్శనముల రెండింటినీ ఏకకాలముననే అభ్యసింపవలనని శాస్త్రములు ఉద్ఘోషించుచున్నవి. వాసనాక్షయము సామాన్యమైన పని కాదు. మోక్షము యొక్క కీలకమంతయు దాని యందే ఇమిడియున్నది. అది సిద్ధించినచో సమస్తము సిద్ధించినట్లే. అనేక జన్మార్జితములైన సంస్కారములు ఘనీభవించి వాసనారూపముగా చిత్తమందు దృఢపడియుండును. ఇంద్రియములకు శబ్దాది విషయములు ఆహారము. ఆ ఆహారమును అనగా విషయములను స్వీకరింపనంత మాత్రము చేత లోనగల వాసనము చచ్చునని ఎవరునూ భ్రమపడరాదు. పుట్టను కొట్టినంత మాత్రము చేత పాము చావదు. ఆ విషయ వాసన సమూలంగా తొలగుటకు ఆత్మను సందర్శించవలెనను. పరం దృష్ట్వా ఆత్మ యొక్క సత్యతత్వమును, జగత్తు యొక్క మిథ్యాత్వమును అనుభూతమునర్చుకొనవలెను. ఆత్మతత్వమును గూర్చిన శ్రవణ మనాదులను లెస్సగా గావింపవలెను. విషయములందలి అనిత్యత్వము, ఆత్మ యొక్క శాశ్వతత్వ ఆనందతత్వములను బావుగా తెలుసుకొనవలెను. అత్తరి విషయములందరి ప్రీతి రాగము క్రమముగా తగ్గుచూ వచ్చి వాసన సన్నగిల్లి తుదకు నశించిపోవును. కావున సాధకులు తాము కేవలము ఇంద్రియములను పైపైన నిరోధింపగలిగినచో లేక రసవర్జితముగా వాసనారహితముగా చేయగలిగిరో బావుగా పరీక్షించుకొని భగవానుడు దయతో తెలిపిన ఈ ఆత్మతత్వ దర్శన రూపమగు ఉపాయమును అమలులో పెట్టుట ద్వారా నిశ్శేష వాసనారాహిత్యమును గావించుకుని జన్మ సార్థకతను పొందవలెను. నిరాహారస్య అను పదమునకు ఉపవాసము చేసిన వానికి అని కొందరు అర్థము చెప్పిరి. కాని దానికంటే పై అర్థమే సముచితంగానున్నది. ప్రశ్న: మోక్ష ప్రాప్తికి ఇంద్రియములను విషయముల నుండి మరల్చుట మాత్రము చాలునా? ఉత్తరము: చాలదు. చిత్తమున గల వాసనను కూడా తొలగవలెను. ప్రశ్న: ఆ వాసన తొలగుటకు ఉపాయమేమి? ఉత్తరము: పరమాత్మను దర్శించుటయే. అనగా ఆత్మతత్వ చింతనాదుల ద్వారా దృశ్యము యొక్క మిథ్యాత్వమును, ఆత్మ యొక్క సత్యత్వమును ప్రత్యక్షంగా అనుభూతమునర్చుకొనుటయే. భగవద్గీత మకరందము. జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. గీతాచార్యులు.